హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే నేను ఒక వెయ్యి కిలోమీటర్ల ట్రిప్ అయితే వెళ్తున్నా. అదే అప్ అండ్ డౌన్ మీద వెయ్యి వస్తుంది, సింగిల్ అయితే ఫైవ్ హండ్రెడ్ అని చెప్పారు. ఇప్పుడైతే బయలుదేరుతాను మా ఊరు నుంచి. మూడు బండ్లు అయితే బుక్ చేశారు, లాస్ట్కి మనం ఒకటే పెట్టారు, మిగతా రెండు కూడా క్యాన్సిల్ చేశారు. వెహికల్ స్టార్టింగ్ లో త్రీ నెంబర్స్ ఎక్కారు, మిగతా వాళ్ళు ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ తర్వాత ఎక్కారు. ఇలా స్టెప్ బై స్టెప్ ఉన్నారు. మూడు బండ్లు అయితే బుక్ చేసుకుని వీళ్ళు రెండు బండ్లు క్యాన్సిల్ చేశారు. ఆల్రెడీ ఆ రెండు బండ్లు కూడా అడ్వాన్స్ ఇచ్చేశారు. వెహికల్ క్యాన్సిల్ చేసినా కానీ అడ్వాన్స్ అయితే రిటర్న్ ఇవ్వరు. కిరాయి మాట్లాడుకునేటప్పుడు ఎర్లీ మార్నింగ్ ఎయిట్ కి నైన్ కి బయలుదేరదాం అని చెప్పారు. ఈ రోజు కాల్ చేసేసి ఫైవ్ కే కాల్ చేసి వెహికల్ పంపించండి అని చెప్తున్నారు. లొకేషన్ కి నూజివీడ్ లొకేషన్ ఇది. లాస్ట్ టైం మేము ఒకసారి వచ్చినాం, ఇక్కడ కూడా రెండు మ్యాజిక్లు వేసుకుని వచ్చినాం. మాకు బాగా గుర్తుది, ఈ రూట్లోనే మనం వెహికల్ పెట్టుకుని పడుకున్నాం. అప్పుడు ఈ కన్స్ట్రక్షన్ ఏం జరగలేదు, చాలా రోజులు అవుతుంది, నెలలు అవుతుంది. ఇదంతా కూడా వీళ్ళు మేము వచ్చేటప్పుడు ఇటు రైట్ సైడ్ నుంచి వచ్చినాం, వీళ్ళు ఇటు లెఫ్ట్ లైన్ ఇటు లెఫ్ట్ సైడ్ నుంచి తీసుకొచ్చారు. దానివల్ల మాకు అసలు దారి అయితే ఏమో కన్ఫ్యూజ్ అయింది, కానీ లొకేషన్ అయితే గుర్తుంది. ఇక అప్పుడు చెట్లు ఉండే, ఈ చెట్లు కూడా చల్లగా పెద్ద చెట్టు ఇది, మొత్తం తీసేశారు, ఏం లేవు ఇటు. ఈ చెట్లు కూడా, ఈ చిన్న చిన్న చెట్లు ఉన్నాయి కదండి, ఇవి కూడా కొంచెం పెద్ద హైట్ ఉండే అప్పుడు. ఇదిగో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అంటే సిక్స్ మంత్స్ ఏంటి టెన్ మంత్స్ బ్యాక్ అయింది. ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ కూడా ఉండేది ముస్లిమ్స్ది, అక్కడికి వచ్చినాం. మన బండి అయితే పక్కకు పెట్టినాం. ఇప్పుడు వరకు పదిన్నర అవుతుంది, మనం నూజివీడులోనే ఉన్నాం. మనం ఏడింటికి బయలుదేరినాం. స్టాప్స్ అయితే చాలా ఉన్నాయి, స్టాప్లు అయితే చాలా స్టాప్లు ఉన్నాయి. మేము మా ఊర్లో ఒక ముగ్గురిని ఎక్కించుకొని కొంచెం దూరం వెళ్ళి ఇంకొక ఇద్దరిని ఎక్కించుకొని, మళ్ళీ అక్కడ నుంచి అశ్వరావుపేట కొంతమందిని ఎక్కించుకొని, సత్తుపల్లి కొంచెం, మళ్ళీ మెయిన్ రోడ్డు మీద కాదు లోనకి వెళ్ళి ఎక్కించుకొని వచ్చినాం. లాస్ట్కి విష్ణుపేటలో కూడా ఎక్కారు. ఇప్పుడు నూజివీడు వచ్చినాం. ఇక్కడ మళ్ళీ ఇంకెవరైనా ఎక్కువ వాళ్ళు ఉన్నారు, లేదంటే వాష్రూమ్స్కి అట్లా వెళ్ళడానికి ఆగారు, మనకైతే తెలియదు. వాళ్ళు వచ్చిన తర్వాత బయలుదేరిపోవాలి. ఇప్పుడే పదకొండు అవుతుందంటే మనం ఈవినింగ్ కల్లా అందుకోవాలంటే ఏ టైప్లో కొట్టాలి చూడండి బండిని. మళ్ళీ ఏసీ మీద, ఈ ఎండలో ఏసీ మీద హైవే మీద ఇక ఎనభై వెళ్ళాలంటే కొంచెం భారమే. లగేజ్ అయితే మొత్తం కూడా పైన పెట్టారు ఈసారి. ఫ్రెండ్స్ ఫుడ్ అయితే బయట తినే పనే లేదు, మొత్తం ప్రిపేర్ చేసి పట్టుకొచ్చారు. ఇవి ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లా. అదొక ఏమంటారు ప్లేట్ లాంటిది, నెక్స్ట్ రెండు క్యాన్లు, అవన్నీ కారిపోతున్నాయి. వెనకైతే ఖాళీ లేదు, మనం వెహికల్లోనే పెట్టినాం. అది మొత్తం కూడా స్మెల్ వస్తుంది, ఏసీ అయితే ఇంకా స్మెల్ వస్తుంది, వీళ్ళకి కక్కు వాంతి వచ్చేస్తుంది, అదే కక్కు వస్తుంది. నెక్స్ట్ వెనక పెట్టడానికి స్పేస్ లేదు, అదంతా కారిపోతుంది. మన బండి అంతా చికాకు అయిద్ది నాకు తెలిసి అయితే. ఇక నీట్గా చేసుకోవాలి. చికెన్ పీసెస్ అనుకుంటా ఒక దాంట్లో, రెండిట్లో ఫుడ్
क्या हो गया, क्या की रखे, क्या हो गया?
ఫుడ్ ఫుడ్
ఆహా, దారిలో తింటానుగా మరి. అయ్యో, కాళ్ళ దగ్గర పెడితే ఎట్లా?
స్పేస్ లేదండి ఇంకా ఎక్కడైనా.
అమ్మ, కాళ్ళ దగ్గర.
కొంచెం చదువుకొని మీరే ఆడ అక్కడ పెట్టుకోవాలి అట్లా.
కాళ్ళ దగ్గర అన్నం దగ్గర.
ఫ్రెండ్స్, నేను వెళ్ళేది నంద్యాల. ఆ పక్కనే మహానంది టెంపుల్ కూడా ఉంది, అది కూడా చూద్దామని చెప్పారు వచ్చేటప్పుడు. యాక్చువల్గా కిరాయి మాట్లాడుకునేటప్పుడు చెప్పలేదు. ఇప్పుడు వెహికల్ ఎక్కిన తర్వాత అక్కడ నుంచి ఒక ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది, వెళ్ళి చూసేసి వద్దామని చెప్పారు. మన వెహికల్ పెద్ద మైలేజ్ ఏం రాదు, ఒకటి రెండు కిలోమీటర్లు ఎక్స్ట్రా వెళ్ళినా కానీ దానికి ఖచ్చితంగా ఛార్జ్ చేయాలి. ఇప్పుడు కూల్ అయిపోయింది, భోజనం చేసేసినాం ఈ లొకేషన్లో ఆగి. హైవే పక్కనే హై హీల్స్ బాగుంది, వెదర్ కూడా బాగుంది. ఫ్రెండ్స్, నేనైతే నంద్యాల వచ్చేసాను, మళ్ళీ రిటర్న్ అయ్యాను. ఇక్కడ నుంచి మహానంది వెళ్ళాలి. నేను వచ్చిన నైట్ టైంలో చిన్న ఘాట్లో కూడా ఎక్కేసి వచ్చేసాం, చిన్న ఘాట్ రూట్ ఉంది. వీడియో షూట్ చేయడానికి అయితే మనకు అవ్వలేదు. కస్టమర్స్ అప్పటికే వీళ్ళు బండ్లు గట్టిగా ఆడూరు ఈడూరు పట్టుకుంటున్నారు. ఇక మనం ఫోన్ తీసి రికార్డ్ చేస్తామంటే వాళ్ళకి గుండెలు పగిలిపోయేటట్టే ఉంది, అంత భయంగా ఉన్నారు వాళ్ళందరూ కూడా. ఈ పెద్ద బండి మీద ఘాట్ రూట్ ఎక్స్పీరియన్స్ నాకు కూడా ఫస్ట్ టైమే. ఇంతకు ముందు వెళ్ళా కానీ చిన్న వెహికల్స్తో వెళ్ళాను, ఈ పెద్ద వెహికల్స్ ఎక్కేయడం ఫస్ట్ టైము. ఫ్రెండ్స్, మహానంది కాడికి అయితే వచ్చేసినాం.
ఇంతకుముందు వచ్చావా? రాలేదా?
మహానంది రాలా
పద లోపలికి వెళ్దాం. వాళ్ళు ఎవరు రారా?
రారా?
మంచి లోపల కోనేరు ఒకటి ఫేమస్ ఉంటుందట. ఈ ఏం మనుషులు మన చూడటానికి రావడానికి ఏమైంది?
<laughs>
ఇది ఫేమస్ ప్లేస్ కాదు, ఇంత జనం ఎందుకుంటారు?
అవును, బాగానే ఉంది లోనుకున్నాం. ఇది టెంపుల్ చాలా పెద్దగా ఉంది టెంపుల్.
చాలా ఫేమస్ టెంపుల్ ఏ బాబు, చాలా ఫేమస్ టెంపుల్.
చెప్పులు బయట పెట్టాలంటగా ఉంటాయి అంటారా ఎడ పెడితే?
చూద్దాం, వేసుకెళ్ళారు లోపల ఉన్నారు చూసుకోండి.
అవునా?
వీళ్ళు జనం బాగా లైన్లో ఉన్నారు.
ఓ దర్శనానికి క్యూ కట్టారు, బయట చూస్తే ఎవరు లేరులే. కానీ లోనకి ఇంకా ఉందండి టెంపుల్, లోనకి ఇంకా ఉంది టెంపుల్.
పైన ఇంకా చాలా ఉంది.
మనం జస్ట్ గేట్ కాడే ఉన్నాం అంతే. ఎటు వెళ్దాం? ఇటు వెళ్ళి చూద్దాం రండి, ఇటు వెళ్ళి చూద్దాం, ఇటు వెళ్ళి చూద్దాం.
లైన్లో పోవాలి,
లైన్లో మనం ఆడిపోగలుగుతామండి, మన వాళ్ళు కదా.
మనం వెళ్ళలేము. టైం కూడా మనకి అంత అద్భుతంగా ఉంటాయట నీళ్ళు, చాలా స్వచ్ఛంగా. అది.